నేను గర్ల్స్ స్కూల్కి హెచ్ఎం మా ఈ హాస్టల్ పిల్లలు
మా పిల్లలందరూ మన హాస్టల్.
మా పిల్లలు కూడా madam.
Ninety eight percent pass madam, ninety eight percent pass ఇక్కడ.
మాకే ఇక్కడ ఇబ్బంది ఉంది.
మేడం చాలా ఇబ్బంది ఉంది మేడం అసలు.
అదే బిల్డింగ్ ఏమైనా అవైలబిలిటీ ఉంటే ఇంకొక హాస్టల్ ఓపెన్ చేసుకోవాలి.
ఇవ్వాలా మేడం ఖచ్చితంగా, లేకపోతే చాలా ఇబ్బంది ఉంది మేడం.
మన ఊరు కూడా చంద్రన్న ఈడ జ్యోతిరావు చైర్మన్ పైన పెట్టు.
ఎంత అంటే మొన్న ఒక అతను వచ్చి చాలా గొడవ చేసినాడు మేడం స్కూల్ దగ్గర.
ఈ బిల్డింగ్ కదా మేడం అది.
రేకులు వేస్తే
అది బిల్డింగ్ ఫ్లాట్ ఎంత
నువ్వేం మంచిగా డబ్బులు.
పిఓపి కూడా లేదు, పిఓపి ఎక్స్టెన్షన్ మనకు
పైన మొత్తం ఉన్న రిపేర్స్లో లీకేజెస్
ఇక్కడ నీ తలకాయ కొడుతుంది.
చాలా మెరిట్స్ వచ్చింది మేడం మీకు. మన దగ్గర ఇచ్చిన ఈ మా గర్ల్స్ హై స్కూల్ గురించి చాలా చెప్పినాలేమా. యాక్చువల్గా మంచి మెరిట్స్ ఉన్నాయి ఈ మండలంలో కాదు జిల్లాలో కూడా. సామిల్ సార్
మాదే ఫస్ట్ మేడం, నంబర్ వన్.
మీరు చూసిన బిల్డింగ్ ఇంకెందులో సార్?
మొత్తం ఈ వాకబుల్ డిస్టెన్స్ ఈడే నియరెస్ట్ నియరెస్ట్ మేడం.
ఇక్కడే మేడం దగ్గర. ఎదురుగానే మేడం స్కూల్ లేకైతే ఇంకా ఆపోజిట్ స్కూల్కి జీరో పాయింట్ ఫైవే కదా మేడం?
అంత లేదే నేను అది సెలక్షన్ చేసి పెట్టుకున్నా. అది ఓకే అనుకుంటే నేను జంగిల్
జీరో పాయింట్ ఫైవ్ కూడా ఉండదు, జీరోనే మేడం మాకు, జీరో కిలోమీటర్సే ఆపోజిటే మేడం, గేట్కి ఆపోజిట్ అంటే కొంచెం అంతే.
లేదు. ఇక్కడ నుంచి వాటర్ ఇచ్చినాం మేడం, పబ్లిక్ బోర్ నుంచి ఈ హాస్టల్కి వాటర్ ఇచ్చాం.
ఇప్పుడు మనకు అక్కడ వాటర్ ప్రాబ్లం ఉండకూడదు, టాయిలెట్స్ అన్నీ ఉండాలి.
అక్కడ బోర్ ఉంది కదా చూడ, ఉంది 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 ఆడే ఉంది ఆడ ఆ బిల్డింగ్లకు
ఉంది ఉంది, దానికి సంబంధించింది ఉంది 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 ఉంది.
బోర్ దగ్గర కలెక్టర్ దగ్గర పోయి నేను పర్మిషన్ తీసుకుంటూ మాట్లాడతా అని చెప్పి చెప్పింది. ఇదే గిన మనం ముందు నుంచి గిన ఇదే ప్లాన్ ఉండింటే ఇంత ఫాస్ట్గా అయిపోయింది.
చేస్తుంటే ఈ పాటికి
లాస్ట్ ఇయర్ నుంచి మా హెచ్ఎం గారు చెప్తున్నారు మేడం, హాస్టల్ ఉంటే మంచిది.
అంటే అడిషనల్ అకామిడేషన్ అంటున్నారు కానీ ఇంకొక హాస్టల్ ప్రపోజల్ అనేది
లేదు మేడం, యాక్చువల్గా మేము ట్రై చేసినాం మేడం. ఈ బిఎస్ఎన్ఎల్ ఆఫీసు అద్దెకు అడిగాం మేడం.
అదే అడిగారంట.
అడిగితే వాళ్ళు కొంచెం మనకు ఇస్తామని చెప్పి లాస్ట్ మూమెంట్లో చేతులు ఎత్తేసినారు మేడం.
రెంట్ రెంట్ రాలేదని
ఆ దాని నుంచి కొంచెం ఇబ్బంది పడుతుంది. ఇక ఇప్పుడన్నా
కూడా అంత పెద్దగా లేదు కదా, చిన్నగా.
బండి మాడదాం అనుకున్నా, మీరు వచ్చి చూసిపోయిన తర్వాత స్టార్ట్ చేద్దాం. ప్లస్ మళ్ళీ ఎమ్మెల్యే లెటర్ తీసుకోవాలి, అప్పుడు తీసుకుపోయి వీళ్ళకు లెటర్ పెట్టాల్సి రాదు.
మెడికల్ వాళ్ళ అండర్లో
అది ఏందనేది what is what దీన్ని కనుక్కుంటాను.
మెడికల్ ఎంఎంహెచ్ వాళ్ళు కనుక్కోవాలి.
హెల్త్ ఇది అది రెండు హెల్త్ సబ్ సెంటర్ మేడం.
మరి వాళ్ళు ఇస్తారా?
నేను తీసుకుంటాను, నిరుపయోగం ఉన్నాయి.
అది నంబర్ వన్ అన్న, ఇది నంబర్ టూ హాస్టల్.
ఏమేమి అనుకుంటుంది?
అయి
సరే, ముందు main bathrooms, toilets, kitchen, compound
compound kitchen కూడా బయటనే
ఇది బయట ఇట్లా షెడ్ వేసేసి పక్కనే టాయిలెట్ లాగా పెట్టేయండి.
సరే, నేను చేయిస్తాను. ఇది నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇది డిస్కస్ చేసి
తర్వాత కావాలంటే
పూర్తయిన తర్వాత చేసుకోవచ్చు.
వర్క్ అయ్యిందా?
Current, electrical work
కాలేదు.
madam, electrical work, flooring, ఇది కిచెన్, మెయిన్ బాత్రూమ్.
ఫ్లోర్స్
బిల్డింగ్ రెడీగా ఉంది అంటే పర్మిషన్ వాళ్ళు వెంటనే ఇచ్చేయచ్చు, ప్రాబ్లం లేదు.
వన్ టూకి నేను ఇది నేను ఇప్పుడు ఎమ్మెల్యేతో ఇప్పుడే మీతో మాట్లాడిన తర్వాత అది నేను చూసుకుంటాను.
ఇప్పుడు మెడికల్ వాళ్ళతో మాట్లాడాలి.
మళ్ళీ డిఎంఎన్హెచ్ఓ దగ్గర నేను వెళ్ళొస్తాను.
నేను మాట్లాడతాను
ఈ వేస్ట్ ఖాళీగా ఉన్నాయి, నిరుపయోగం ఉన్నాయి ఇవన్నీ.
మేడంతో, నేను ఒకసారి మాట్లాడతాను రేపు వెళ్ళి.
అంటే కనుక్కుంటాను ఈవోతో మాట్లాడి
అది మళ్ళీ మనం టూ స్టార్ట్ చేసాక ఇక్కడ మళ్ళీ ఫిల్లింగ్ అయిపోతే ప్రాబ్లం.
ఏమా
అన్నీ తీసుకొని ఆ హాస్టల్లో ఎక్కడెక్కడ
టెంపరవరీ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అవుతారు అనుకోమా. మీ మీ రూమ్స్ వాడుకొని ఫుడ్ ఆడ తిని ఆడ పండుకొని స్కూల్కి ఒక నెల పాటు మనం ఏమైనా కంట్రోల్ చేయగలిగినామంటే ఇది కంప్లీట్ చేసి
ఇది ఇది కంప్లీట్. ఓకే.
ఆ తర్వాత మళ్ళీ సిక్స్ హండ్రెడ్ అనుకోండి, త్రీ హండ్రెడ్
ఓకే.
ఎమ్మెల్యేతో మాట్లాడతాను.
కూడా ఈవో మాట్లాడి లెటర్ ఇప్పిస్తా అన్నతో, ఈవో తాత మాట్లాడి లెటర్ ఇప్పించేసి అవి కూడా హ్యాండ్ ఓవర్ చేసి క్లీన్ చేయమని చెప్పి లగేజ్కి ఒక రూమ్ ఇవ్వాలి.
ఒక నెల వరకు మనం పూర్తి తయారు చేసేద్దాం.
ఒక రూమ్ అలా రూమ్ ఇస్తుంది పైన లాగేది.
లగేజ్ అదంతా ఒకటే రూమ్లో పెట్టాలి మేడం.